సోమవారం చిదంబరం స్టేడియం మైదానంలో జరిగిన చెన్నై అలాగే కోల్కతా జట్ల మధ్య మ్యాచ్లో చెన్నై జట్టు వరుస పరాజయాల తర్వాత తిరిగి మళ్లీ గెలుపు పాట పట్టి ఏకంగా 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముఖ్యంగా రుతురాజ్ ఏమో బ్యాటింగ్లోనూ జడేజా బౌలింగ్లోనూ ఇరగదీసేసి చెన్నైకి మంచి గెలుపును అందించారు. కానీ పాయింట్ల పట్టికలో మాత్రం చెన్నై జట్టు 4వ స్థానానికే పరిమితమైంది. దీనికి గల కారణం గత మ్యాచ్లో చెన్నై జట్టు భారీ ఓటమిని చవిచూడటమే. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ సీజన్ మొదలైన ఇన్ని రోజుల నుంచి కూడా చూస్తున్నట్టయితే రాజస్థాన్, కోల్కతా, చెన్నై జట్లు మొదటి 4 స్థానాలను ఎప్పుడూ కోల్పోలేదు. ఇక ఆ తర్వాత లక్నో అలాగే గుజరాత్ జట్లు 4వ స్థానంలోనూ 3వ స్థానంలోనూ చాలా రోజుల పాటు దోబుచ్చులాడాయి. కానీ గుజరాత్ జట్టుకు వరుసగా పరాజయాలు రావడంతో 7వ స్థానానికి పరిమితమైంది. ఇక మిగిలిన పంజాబ్, హైదరాబాద్ అలాగే ఈ పంజాబ్, హైదరాబాద్ ఇంకా చెప్పాలి అంటే బెంగళూరు జట్టు కూడా తర్వాత స్థానాలకు పరిమితం అవగా ఢిల్లీ, ముంబై జట్లు మాత్రం పూర్తిగా చేతులెత్తేశాయి. అయితే ఇక రాబోయే మ్యాచెస్లో ముఖ్యంగా ఢిల్లీకి, ముంబైకి, బెంగళూరుకి అంటే పెద్ద పెద్ద జట్లకు చాలా కఠిన సమయం అని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా చెన్నై జట్టు ఇంకొక భారీ గెలుపును కనుక సంతరించుకుంటే మాత్రం ఖచ్చితంగా టాప్ 2లోకి లేదా టాప్ 1లోకి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ సీజన్ మొత్తానికి కోల్కతా జట్టుకు హైయెస్ట్ నెట్ రన్ రేట్ ఉండటం ఆ జట్టుకు చాలా ప్లస్ పాయింట్గా మారిపోతుంది.